శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు అక్షయ నవమి అంటున్నారు. అక్షయ తృతీయ తెలుసు కానీ ఈ అక్షయ నవమిని మొదటిసారిగా వింటున్నట్టుగా అనిపిస్తోంది.
నిజమే,
ఈ రోజు ప్రత్యేకత ఏంటి గురుగారు?
అందరికీ అక్షయ తృతీయ అంటే చాలా బాగా తెలుసు. ఎందుకంటే బంగారు కొనుక్కోవాలి కాబట్టి దాని వెనుకున్న శాస్త్రం వేరే.
ఆడవాళ్ళకి ముఖ్యంగా.
వాస్తవంగా బంగారు కొనడం అనేది అక్షయ తృతీయ యొక్క పరమార్థం కానే కాదు, చేయకూడని పని చేస్తున్నాం ఆ రోజు కూడా. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నలోనికి వస్తాను నేను. అక్షయ నవమి అని చెప్పారు మీరు, అంటే పేరులోనే ఉన్నది అక్షయం. క్షయము అంటే నాశనం అయ్యేటటువంటిది, తరిగేటటువంటిది అని అర్థం. అక్షయము అంటే నాశనము కానటువంటిది, స్థిరంగా ఉండేటటువంటిది అని అర్థం. ఈ అక్షయ నవమి అనేటటువంటిది మనకు కార్తీక శుద్ధ నవమి రోజు ఈ అక్షయ నవమి అనేటటువంటిది మనకు వస్తుంది. అక్షయ నవమి అనేటటువంటిది ముఖ్యంగా ఉసిరి చెట్టుకు పూజించడానికి విశేషమైనటువంటి పర్వదినంగా మనకు కార్తీక మాసంలో దీనికి పేర్కొనబడింది. మామూలుగా మనము తులసి వివాహం రోజు రాధా కార్తీక దామోదర కళ్యాణము అంటారు. ఆ రోజు ఉసిరి చెట్టు తులసి చెట్టుకు వివాహం చేసుకోవడం అనేటటువంటిది మనకు ఆచారంలో ఉన్నది. ఈ అక్షయ నవమి రోజు కూడా ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజా విధానం మనకు తెలియచెప్పడం జరిగింది. మామూలుగా ఉసిరి చెట్టు అంటే అది విష్ణువు యొక్క నివాస స్థలంగా మనకు శాస్త్రాల్లో పురాణాల్లో తెలియచెప్పడం జరిగింది. అయితే ఈ ఒక్క రోజు మాత్రము ఆ ఉసిరి చెట్టు లోపల లక్ష్మీ అమ్మవారు కూడా వచ్చి అక్కడ నివాసం చేస్తుంది. అంటే ఏకకాలములో లక్ష్మీ నారాయణులను పూజించుకునే ఒక సౌభాగ్యము, మహత్కరమైనటువంటి అవకాశము మనకి అక్షయ నవమి రోజు మనకు కలుగుతుంది. ఆ రకంగా ఉసిరి చెట్టు దగ్గర గోపేడతో అలుక్కొని బియ్యపు పిండితో మంచిగా రంగవల్లులు కలిగి వేసుకొని ఒక రాగి చెంబులో ఎంచక్క శుద్ధమైనటువంటి జలాన్ని తీసుకొని ఆ యొక్క చెట్టు మొదల్లో ఆ యొక్క రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్లను మంత్రయుక్తంగా సమర్పణ చేసి పసుపు కుంకుమ అక్షతాదులు పుష్పాలన్నిటితో కూడా మనం షోడశ ఉపచారములతో పూజలు చేసుకొని అందులో లక్ష్మీనారాయణలను ఆవాహన చేసుకొని ప్రత్యేకించి ఎవరైతే వివాహం కానటువంటి వాళ్ళు కానీ, సంతానం లేనటువంటి వాళ్ళు కానీ, దాంపత్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందితే ఇవన్నీ కూడా పటాపంచలవుతాయి. కాబట్టి ఆయా సంకల్పాలతో మనము ఆ రోజు ప్రత్యేకించి ఆ ఉసిరి చెట్టు దగ్గర లక్ష్మీనారాయణలను ఆవాహన చేసుకొని ఆ యొక్క పూజలు గన మనం చేసుకున్నట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం, స్వామివారి యొక్క అనుగ్రహం, ఇద్దరి అనుగ్రహాన్ని పొంది అక్షయమైనటువంటి పుణ్యాన్ని మనం మూట కట్టుకోవచ్చు.
ఆ పుణ్యము రెండింతలైనటువంటి ద్విగుణీకృతమైనటువంటి పుణ్యాన్ని మనం ఆ రోజు సముపార్జించుకోవచ్చు అనేది మనకు శాస్త్రాలు తెలియచెబుతున్నాయి. కాబట్టి ఆ అక్షయ నవమి రోజు శాస్త్రబద్ధంగా అందరూ కూడా ఆ ఉసిరి చెట్టు దగ్గర విధి విధానాలతో పూజించుకొని లక్ష్మీ నారాయణుల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు.
గురుగారు, ఎలాగో ఉసిరికాయ టాపిక్ వచ్చింది కార్తీక మాసంలో కాబట్టి ఉసిరి దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, పెట్టుకునేటప్పుడు పఠించాల్సిన మంత్రం ఏదైనా ఉందా? అలాగే కార్తీక మాసంలో వనభోజనాలకు అది వెళ్తూ ఉంటాం కదా గురుగారు, ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయాలంటారు, దాని వెనకాలన్న అంతరార్థం ఏంటి? మేమేమో చికెన్లు మటన్లు కోడలని ఆటలను తీసుకుని వెళ్తాం, కానీ అది కాదు కదా గురుగారు, దానికి వెనకాలన్న అర్థం పరమార్థం వేరే లెవెల్.
వాస్తవమే. మన శాస్త్రం చెబుతున్నటువంటిది ఒకటి, ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఫాస్ట్ కల్చర్లో వెర్రి పుంతలు తొక్కుతూ ఎన్నో రకాలైనటువంటి చేయకూడని విధానంలో మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు వనభోజనము, ఉసిరి చెట్టు ఎన్నో అంశాలు మీరు ప్రస్తావన చేశారు. మా శక్తిపీఠం శ్రీ సంతమఠ మూల మహాసంస్థానం నారాయణపేట ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలకు తీసుకెళ్తుంటాం. కారణం ఏమిటి అంటే వనభోజనం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, దాని వెనుక ఉన్నటువంటి మర్మం ఏమిటి, శాస్త్రం ఏం చెబుతుంది, ఎలా ఆచరించాలి అనేది. కార్తీక మాసంలో అత్యంత విశేషమైనటువంటివి కొన్ని మనకు చెప్పారు. అందులో మొదటిది బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం. అది కూడా అంటే సూర్యుడు మేల్కొన్న తర్వాత మనం మేలుకోవడం కాదు, సూర్యుని కంటే ముందే మనం మేలుకోవడము, సూర్యోదయం కంటే రెండు గంటల పూర్వమైనటువంటి సమయాన్ని బ్రహ్మ ముహూర్తంగా మనకు తెలియచెప్పడం జరుగుతుంది. కాబట్టి తెల్లవారుజామున మూడు నుంచి ఐదు మధ్యలో మనం స్నానం పూర్తి చేసుకోవాలా. ఆ స్నానం కూడా చాలా మంది ఏం చేస్తారు, చలి ఉంది అని చెప్పి వేడి నీళ్లు చేస్తారు. మనకు ఈ కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పాడ్యము నుంచి కార్తీక అమావాస్య వరకు కార్తీక పురాణము అని చెప్పడం జరుగుతుంది. ముప్పై రోజులు కూడా ఒక్కొక్క అధ్యాయం చొప్పున ముప్పై అధ్యాయాలతో కార్తీక పురాణ కథలను మనకు చెప్పడం జరుగుతుంది, ప్రవచనం చేయడం జరుగుతుంది.
అవునండి.
ఆ కార్తీక మహాపురాణంలో మనకు తెలియచెప్పారు, ఈ కార్తీక మాసంలో గనక మనము వేడి నీళ్లతో స్నానం చేస్తే ఏదైతే తాటి కళ్ళు ఉంటుందో తాటి కళ్ళుతో స్నానం చేసినట్టు ఆ పాపాన్ని మనం మూటగట్టుకుంటాము అని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ చన్నీళ్లతో సూర్యోదయాత్ పూర్వం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడము. ఇక రెండవది విధిగా దైవ దర్శనం చేసుకోవడం, మందిరాలకు వెళ్ళడం. కనీసం ఈ మాసంలోనైనా, మిగతా రోజుల్లో అయితే ఇంట్లో ఉన్న దేవుడి గూడు దగ్గరికి వెళ్ళే అవకాశం కూడా మనకు దొరకదు. కాబట్టి కనీసంలో కనీసం ఈ ఒక్క మాసమైన మనం దైవ దర్శనాలు దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయం, విశేషంగా కార్తీక మాసం అనేది హరిహరులకు ప్రీతిపాత్రమైనటువంటిది, శివ కేశవులకు ప్రీతిపాత్రమైనటువంటిది. కాబట్టి అలాగా శివకేశవ దర్శనం చేసుకోవడము, విశేషంగా ఆ మందిర దర్శనాలు చేసుకోవడం. ఇక మూడవది మందిర శుద్ధి అత్యంత విశేషమైనటువంటి. చాలామంది మందిరాలకు వెళుతుంటారు, దర్శనం చేసుకుంటారు, వస్తుంటారు. కానీ అలా నేరుగా వెళ్ళి దర్శనం చేసుకొచ్చే వాళ్ళకి ఎలాంటి పుణ్యం దొరుకుతుందో అంతకు వెయ్యి రెట్ల పుణ్యము ఆ మందిరాన్ని పరిసరాలు ఎవరైతే శుభ్రం చేస్తారో వాళ్లకు వెయ్యి రెట్ల పుణ్యం దొరుకుతుంది కార్తీక మాస పుణ్యము అని చెప్పి శాస్త్రం మనకు తెలియజెప్పింది. దాంతోపాటు దీపారాధన అనేటటువంటిది అత్యంత విశేషము. చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు, కానీ శాస్త్రం ఏం చెప్పింది అంటే దీపము వెలిగిస్తే ఎంతటి పుణ్యం ఉన్నదో, కొండెక్కిన దీపాలు చాలా కనిపిస్తుంటాయి మందిరాల్లో. ఆ కొండెక్కిన దీపాలను గనక మరలా మనం వెలిగించినట్టయితే ఆ కార్తీక దీపము వెలిగించిన పుణ్యానికి వెయ్యి రెట్ల పుణ్యము కొండెక్కిన దీపాన్ని మరలా వెలిగించడం ద్వారా కలుగుతుంది అని చెప్పి అది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ మనకు తెలియచెప్పారు. ఈ రకంగా దీంతో పాటు కార్తీక మాసంలో నదీ స్నానం అత్యంత విశేషం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే నవంబర్ రెండవ తేదీ రోజు మన శక్తిపీఠం శ్రీ సంతమఠ మూల మహాసంస్థానం ఆధ్వర్యంలో కార్తీక నదీ స్నానం వనభోజనానికి భక్తులందరినీ కూడా తీసుకెళ్తూ ఉన్నాం. కాబట్టి సుమన్ టీవీ ప్రేక్షకులను అందరినీ కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మన ధర్మం మిగలాలి, మన శాస్త్రం బతకాలి, మన ఆచారాలు నిలవాలి. అవి తెలియచెప్పడానికే ఈ ప్రయత్నము. అక్కడ నదీ స్నానం అత్యంత విశేషమైనటువంటిది. నదీ స్నానం అంటే ఏదో వెళ్ళామా మునిగామా వచ్చామా అని కాకుండా నదీ స్నానం చేయాలి అంటే తలకు కొబ్బరి నూనె లేకుండా మంగళ స్నానం చేయకూడదు, సంకల్పం లేకుండా నదీ స్నానం నిష్ఫలము. కాబట్టి ఈ కొన్ని పద్ధతులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఆచరిస్తూ నదీ స్నానం చేయడము. దాంతో పాటు వన భోజనం, వన భోజనం అనేటటువంటిది ఈరోజు రేపట్లో అసలు దాని యొక్క అర్థమే మారిపోయింది. అంటే విహారయాత్రగా మారిపోయింది. ఆధ్యాత్మిక యాత్ర కాస్త విహారయాత్రగా మారిపోయింది. వనభోజనంలో ఎంచక్క రాధా కార్తీక దామోదర కళ్యాణం అని మనకు ఉంటుంది. శ్రీనివాస కళ్యాణం, సీతారామ కళ్యాణం మాదిరిగా ఈ ఉసిరి చెట్టు, తులసి చెట్టును పెట్టి లక్ష్మీ నారాయణులుగా భావన చేసి అక్కడ శాలగ్రామాన్ని ప్రత్యేకంగా పూజించి ఈ రాధా కార్తీక దామోదర వివాహాన్ని చేసి, మన పెళ్ళిళ్ళలో ఎట్లాగైతే అంగు ఆర్భాటాలతో వంటలు వండుతామో స్వామివారి వివాహం కాబట్టి, దామోదరుడి యొక్క వివాహం కాబట్టి శుచి శుభ్రతతో మంచి పిండి వంటలు చేసుకొని పంచభక్ష పరమాన్న నివేదాలు వండి అక్కడ మహానివేదన సమర్పణ చేసి కులమత వర్గ విభేదాలు, లింగ వయోభేదాలు లేకుండా అందరూ కూడా మనమందరము ఒకటే అనేటటువంటి భావనను సమాజంలో చాటి చెప్పడానికే మానవులంతా ఒకటే, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, భగవంతుడి దగ్గర అందరూ ఒకటే, భేద భావాలు ఉచ్చ నీచములు అనేవి ఉండకూడదు, సోదర భావాన్ని పెంపొందించుకోవాలి అనే ఒక గొప్పనైనటువంటి ఒక సామాజిక దృక్కోణము మన అందరిలో అలవరింప చేయడానికి ఆ వనభోజనం అనేటటువంటిది ఉన్నది. కానీ తీరా ఈ వనభోజనాలు కాస్త ఏమై అందరూ కలిసి మానవులుగా బతకడానికి అని మనవాళ్ళు పెడితే కులానికి వనభోజనం అయిపోయింది. పలానా కులం వనభోజనం, పలానా కులం వనభోజనం, పలానా కులం వనభోజనం అంటే ఏ విశాల భావాన్ని పెంపొందించడానికి ఈ యొక్క ప్రక్రియ మన పెద్దలు పెట్టారో మళ్ళీ దాన్ని తుంగలో తొక్కి మేము ఈ కులం, మేము ఈ కులం, ఈ కులం వనభోజనం, ఆ కులం వనభోజనం అని కులాల పేరిట వనభోజనాలు. ఈ మాట వింటే ఆ కొందరికి ఇబ్బంది కలగవచ్చు, మనసు నొచ్చుకోవచ్చు. కానీ మనమందరము కూడా ఒక మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఎవరి కుల అభిమానం వారు కలిగి ఉండాలి. కానీ సమాజంలో కలిసిమెలిసి జీవిస్తున్న మన అందరిది ఒకే కులము, ఒకే గోత్రం, మనమందరం హిందువులము అనేటటువంటి భావనతో గడప లోపల కులం పెట్టుకోవాలి, గడప బయట మాత్రం హిందువులం అనే భావనతో కలిసికట్టుగా అందరూ కలిసి వెళ్ళి భగవంతుని పూజల్లో పాల్గొనాలా. ఆ రాధా కార్తీక వివాహాన్ని చేసుకొని పిండి వంటలు నివేదన చేసి వాటిని తినాలా. కానీ ఇప్పుడు విహారయాత్ర అయిపోయింది, వనభోజనం కాస్త చికెన్లు తీసుకెళ్లడము, మటన్లు తీసుకెళ్లడము, తినకూడనటువంటి వస్తువులన్నీ తీసుకెళ్లడము, వాటితో వనభోజనాలు చేసుకుంటే మనం పుణ్యం కాదు, అపారమైనటువంటి పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. ఎందుకంటే శాస్త్రం మనకు చెప్పింది, అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం వజ్రరూపే దృఢస్థిత అని చెప్పి. నీవు అన్యక్షేత్రం ఎక్కడెక్కడో ఏదో తెలిసో తెలియకో పాపాలను గనక చేస్తే ఆ పాపాలు కడుక్కోవడానికే విహారయాత్రలని, తీర్థయాత్రలని, పుణ్యక్షేత్ర దర్శనాలని, మందిర దర్శనాలని, సాధూనాం దర్శనం పుణ్యం, సాధు సంతువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, యోగ్యుల యొక్క, జ్ఞానుల యొక్క, సత్పురుషుల యొక్క, గోవుల యొక్క దర్శనం చేసుకోవడం వల్ల కొంతలో కొంతనైనా చేసిన పాపము తొలగిపోతుంది అని చెప్పి మనకు శాస్త్రం చెబుతుంది. ఎక్కడో చేసిన పుణ్యం ఇక్కడ కడుక్కుంటున్నాం తీర్థయాత్రలు, క్షేత్రాల ద్వారా.
ఉమ్.
కానీ పుణ్యక్షేత్రే కృతం పాపం, అటువంటి స్థలంలో కనుక పోయి నువ్వు పాపం చేస్తే వజ్ర రూపే దృఢస్థిత, వజ్రం ఎట్లయితే బలంగా ఉంటుందో నీవు చేసిన పాపము కూడా నీ అటు పది తరాలు ఇటు పది తరాలు ఎవడు ఎన్ని యజ్ఞ యాగాది క్రతువులు ఎన్ని దాన ధర్మాలు చేసినా నీవు చేసిన పాపం వజ్రంలా గట్టిగా ఉండిపోతుంది. దాన్ని కదిలించడానికి, తూడ్చడానికి, తరిగించుకోవడానికి వీలు లేదు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి పవిత్రమైన కార్తీక మాసంలో, పవిత్రమైన పర్వదినంలో, పవిత్రమైన నదీ జలాల దగ్గర స్నానం చేసి, పవిత్రమైన రాధా కార్తీక దామోదర వివాహ ఉత్సవములు జరుపుకొని, అటువంటి తరుణంలో ఇలాంటి నిషేధిత పదార్థాలన్నీ కూడా తీసుకెళ్ళి తినడం అనేటటువంటిది ఇది మనము మన పాపాన్ని గట్టిగా జమ చేసుకొని వచ్చినటువంటి వాళ్ళం అవుతాం. దాని నుంచి ఎలాంటి లాభము లేదు. కాబట్టి దయచేసి మనం హిందువులమైనటువంటి మనము ఇటువంటి చర్యలను మనము ఎప్పుడూ కూడా ప్రోత్సహించకూడదు. మనకు కావాలనుకున్నది తినడానికి ఎవ్వరూ అడ్డు చెప్పడం లేదు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు కావాల్సిన పదార్థాలు తినడానికి ఎన్నో రోజులు ఎన్నో సందర్భాలు మనకు ఉన్నాయి. కనీసం కనీసం ఇటువంటి పర్వదినాల్లోనైనా అటువంటి వాటి జోలికి వెళ్లకుండా మన పెద్దలు, మన శాస్త్రం, ఎందుకంటే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని మనకు వేదాలు చెబుతున్నాయి కాబట్టి శాస్త్రం ఏవి చెబుతుందో అలా నడుచుకోవాలి, శాస్త్రాన్ని బతికించాలి. ధర్మో రక్షతి రక్షిత అంటాం, అంటే ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ధర్మంని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. మనం ధర్మాన్ని గనక తుంగలో తొక్కినట్టయితే మనల్ని రక్షించే అవకాశం లేదు. కాబట్టి దయచేసి అలాంటి వాటికి వెళ్లకుండా ఎంచక్క శుచి శుభ్రతతో మన యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకాలు చేసుకొని స్వామికి సమర్పణ చేసుకోవాలా. మీరు ఇంకొకటి అడిగారు, ఉసిరి దీపము అనేది ఇంతకుముందే మనం ప్రస్తావన చేసుకున్నట్టుగా అందులో లక్ష్మీ నారాయణుల యొక్క నివాసం ఉంటుంది.
దీపం.
కాబట్టి దీపం అనేటటువంటిది జ్ఞానానికి ప్రతీకగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో కనీసంలో కనీసం ఈ ఒక్క మాసంలోనైనా మీరు రోజు ఉపవాసం ఉండండి అంటే కుదురుతుందా?
గురుగారు
ప్రతిరోజు శివుడు అనుగ్రహం కావాలా, ఉపవాసం ఉంటే శివుడు నచ్చుతాడు, మెచ్చుతాడు, అనుగ్రహిస్తాడు. ప్రతిరోజు శివరాత్రి అంటే ఎవరైనా చేస్తారా? ఎవరు చేయరు. జన్మకో శివరాత్రి అని నానుడు ఉన్నది. సంవత్సరానికి ఓ శివరాత్రి ఒక్కరోజు ఉపవాసం ఉండడానికే కింద పైన పడతాం మనం. కాబట్టి మన పెద్దలు కూడా కొన్ని పద్ధతులు కొన్ని మాసాల్లో పెట్టారు. రోజు చేయడం కుదరదు కాబట్టి ఇలాంటి ప్రత్యేక పర్వదినాల్లోనైనా వీటిని ఆచరించి తద్వారా శాస్త్రంలో సూచించినటువంటి పుణ్యాన్ని సముపార్జించుకోవాలి అనేటటువంటి తత్వంతో ఆ ఉసిరికలో లక్ష్మీనారాయణులు నివాసం ఉంటారు. దీపం అనేది జ్ఞానానికి ప్రతీక కాబట్టి, దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి సాక్షాత్తు పరమాత్ముడి దీపం అంటే వేరే ఏదో కాదు. కాబట్టి ప్రత్యక్ష పరమాత్మని దర్శనం చేసుకున్న అనుభూతి మనం పొందడానికే ఆ దీపారాధన కార్యక్రమం అనేటటువంటిది మనకు వేయడం జరిగింది. దాని వెనక ఉన్నటువంటి ఔషధ లక్షణాలు చాలా ఉన్నాయి, దాని వెనుక ఉన్నటువంటి లాభాలు చాలా ఉన్నాయి. ఉసిరి చేసే మేలు మనకు ఎంతో ఉన్నది, ఆయుర్వేద లక్షణాలు అందులో ఉన్నాయి. కాబట్టి అది వేరే అంశం. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపం ఆ యొక్క ఉసిరిక దీపం కాబట్టి ఆ ఉసిరిక దీపాన్ని ఆ యొక్క తులసి చెట్టు యొక్క సమక్షంలో దేవాలయంలో అలాగా చేయడం, దీపారాధన చేయడం, దీప దానం చేయడము, వంశ వృద్ధి జరుగుతుంది కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల అని చెప్పి మనకు శాస్త్రాలు తెలియజెప్తున్నాయి. కాబట్టి ఆ రకంగా ఉసిరిక దీపం కావచ్చు, మామూలుగా మట్టి పాత్రల్లో కావచ్చు, శక్తి ఉన్నటువంటి వాళ్ళు దానము వెండి దీపాలు కూడా దానం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. మన శాస్త్రం చెబుతుంది నీకు ఏ శక్తి పరమాత్ముడు ఇచ్చాడో ఆ శక్తికి అనుగుణంగా చేయమని మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి నీకు వెండి దీపాలు దానం చేయగలన శక్తి ఉంటే వెండి దీపాలు దానం చేయండి. లేదు మాకు ఆ స్తోమత లేదు, మట్టి దీపాలను వెలిగించి అవి సంకల్పయుక్తంగా దానం చేయండి. అది స్తోమత లేదు, ఉసిరి కాయ తీసుకొచ్చి దీపాన్ని వెలిగించి అవి దానం చేయండి. ఏది చేసినా భక్తితో చేసినటువంటి దానికి ఆ సమానమైన పుణ్యం మనకు వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆచరణ చేసి కార్తీక మాస సంపూర్ణ ఫలాన్ని పొందొచ్చు.
ఇన్ని రోజులు తెలిసి తెలియక తప్పులు చేసినా ఇక్కడ నుంచి అయినా సరిదిద్దుకుందాం. చాలా సంతోషం గురుగారు.
శ్రీమాత్రే నమః.